కూడా అది రాజీనామా పత్రం కాదు, మీ స్పీకర్ ఫార్మెట్లు ఇవ్వలేదు, అది అన్నీ కూడా కండిషన్స్ ఉంటే దాంట్లో ఏ ఒక్కటి మిస్ అయినా సరే అది ఎలిజిబుల్ కాదు, ఇదంతా ఏదో 18 రాసుకొచ్చారు. అయినప్పటికీ కూడా ఆగస్టు 15 లోపు మేమంతా అంటే రైతు రుణమాఫీ చేసి తీరుతాం కాబట్టి ఎక్కడ వృధా పోదు అంటున్నారు.
అది సీసా పద్యమా లేకపోతే వాస్తవాలా రానున్న ఎన్నికల్లో ప్రజలు చెప్తారు. ఏంటంటే ఇచ్చిన హామీలు మేము నెరవేర్చమంటున్నాం, నువ్వు ఇచ్చిన డేట్లో నువ్వు చెప్పిన కథని చేయమంటున్నాం. అయినా కూడా చెప్పింది ఏంటంటే అటు సూర్యుడు ఇటు ఉదయించిన ఎప్పుడు సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, పశ్చిమన అస్తమిస్తాడు. జనాల పిచ్చోళ్ళని చేస్తే ఏంటంటే అటు సూర్యుడు ఇటు ఎందుకు ఉదయిస్తాడు? నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చవయ్యా అంటే నువ్వు ఓట్లేస్తావు. ఇటు వరంగల్కి వస్తే భద్రకాళి దేవస్థానం సమ్మక్క సారలమ్మ అంటావు. గతంలో ఓట్లేసిన వాళ్ళ పరిస్థితి కూడా మొన్న కూడా మీకు చెప్పాను. పచ్చిపట్టలతో ఏదైతే యాదగిరిగుట్టలో బండి సంజయ్ ఓటేసి పదవి ఓడగొట్టున్నాడు.
ఓకే.
ఈ పరిస్థితి కూడా గద అవుతుంది. ఒకటి మేడం ఏంటంటే జరుగుతున్నది కూడా మనం గమనించాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు 3 నెలలు ఏదో అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మీ విజన్ ఏంటి, తెలంగాణకు మీరు చేసేది ఏంటి, అసలు మీరు ఏమనుకొని వచ్చారు, మీరు ఏం చేస్తున్నారు? మాకు అన్ని తెలుసు, మాకు లెక్కలు ఉన్నాయి, మాకు పత్రాలు ఉన్నాయి, మేము కష్టంగా చేస్తాము, 9 తారీఖు చేస్తాము, సోనియా గాంధీ జన్మదినం ప్రకారం చేస్తాము, వచ్చేది ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఏ రాజ్యం అంటే చీకటి రాజ్యం, ఎమర్జెన్సీ రాజ్యమా? మీరు ఏం చేస్తున్నారు? మీరు చేయాల్సింది చెప్పాలి. ఇప్పుడు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో అది చెయ్యండి, అంతే తప్ప కానీ మేము అడిగింది ఏంటి, మీరు చేయమని చెప్తున్నాం. 15వ తారీఖు నువ్వు చెయ్యి.
అది నిజంగానే రాజీనామా పత్రమా లేదంటే కనుక ఏదో ప్రజలకు చూపిద్దాం అన్న విధంగానే తీసుకెళ్లారా సీఎం అన్నట్లుగా? స్పీకర్ ఫార్మెట్ లో లేదు అంటున్నారు కదా.
ఒక్క నిమిషం మీకు చూపెడతా అండి, స్పీకర్ ఫార్మాటా లేదా అనేది మీకు చూపెడతా.
అంటే నిన్న harish rao కూడా మాట్లాడుతూ ఆఫ్టర్
ఇది harish rao గారి అఫీషియల్ సంబంధించిన లెటర్ ప్యాడ్. ఇందులో రాసింది కూడా పూర్తిగా ఇప్పుడు ప్రజలకు తెలియాలి కదా ఎందుకు రాజీనామా చేస్తున్నాడు ఏందన్నది. మీరు స్పీకర్ ఫార్మాట్ అడిగితే స్పీకర్ ఫార్మాట్ లో మేము అన్నది చేసాము. మేము రాజీనామాలు అంటే చేసి చూపెట్టాము.
అదే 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 అక్కడే ట్విస్ట్. నిన్న harish rao కూడా అదే చెప్పున్నారు, మీకు స్పీకర్ ఫార్మెట్ లో కావాలంటే స్పీకర్ ఫార్మెట్ లో కూడా ఇస్తాము అని చెప్పున్నారు నిన్న harish rao.
తెలంగాణ నేను చెప్తా వినండి, ఎస్ చెప్తా వినండి. ఇతనైతే కొడంగల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తా, నేను రాజకీయాలకు రాను. మరి నువ్వు మాట తప్పింది ఎవరు? తెలంగాణ కోసం పదవులు త్యాగం చేసిన వాళ్ళు మాట తప్పుతున్నారా లేకపోతే నువ్వు మాట తప్పుతున్నావా? క్లియర్ కదా. ఇప్పుడు గతంలో నువ్వు ఎన్ని మాట్లాడినావు? 9 అంటాడు, మళ్ళీ ఆగస్టు 15కి పోయిండు. ఆగస్టు మరి 9 తారీఖు మీ ఏ కోడ్ అడ్డం వచ్చింది, మీరు ఎందుకు చేయలేదు? 9 తారీఖు చేయొచ్చు కదా, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నువ్వు చేయలేదు. ఇప్పుడు ఒట్లు ఎందుకు పెడతావు? ఎవరు జనాలు నమ్మనప్పుడు పెడతావు. ఏ గుడి మీద పడితే ఆ గుడి ఎందుకు కట్టిన గుళ్ళు? నీ దొంగ ఓట్లు పెట్టినకి గుళ్ళు కట్టిర్రా? ఓట్లెందుకు నీకు? ఓట్లెందుకు, తిట్టెందుకు? నీకు ఇచ్చిన ఏదైతే పదవి ఉన్నదో, ముఖ్యమంత్రి పదవి ఉన్నదో, తెలంగాణ ఏదైతే ప్రజల కోసం నువ్వు నీ మెదడు, నీ కథ, నీ కార్ఖాన ఖర్చు పెట్టు. ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడతాడు అసలు ఆయన? అసలు సోయిలు ఉన్నాడా లేదా? అసలు ఆయన ఫస్ట్ ఎందుకు అర్థమైతలేదు.
ఓకే
పరిస్థితి ఉన్నదండి. చెప్పండి చెప్పండి.
ఓకే, ఇప్పటికి కూడా 12 స్థానాలకు కట్టుబడే ఉందా బీఆర్ఎస్? మొన్న అడిగిన విధంగా మొన్న కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
మేము చెప్తా వినండి. 543 స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. 543 మంది ఎవరు గెలిచినా కూడా 5 కోట్లే ఇస్తారు. ఏదో మావాడు గెలిచిండని ఎక్కువ, ఆయన గెలిచిండని తక్కువ ఇవి రావు. భారతదేశ ప్రజాస్వామ్యం ఒక పద్ధతి గల ప్రజాస్వామ్యం. ఇష్టం వచ్చినట్లు వీళ్ళకు ఏంటంటే ఇప్పుడు bjpకి అన్న అనాలిసిస్ మాట్లాడుతూ ఏదో మేము bjp కోట్లు వేయమన్నాం అంటే మేము ఎప్పుడే మాట్లాడామండి? ఎప్పుడు మాట్లాడాం మేము? అరే 20 లక్షల కోట్లు ఆత్మనిర్భర్ భారత్ అని ఎవరి ముక్కులకు పోయినా ఇంతవరకు అర్థం కాలేదు.
ఏమో నిన్న మల్లారెడ్డి ఒక ఈవెంట్ లో మాట్లాడితే ఈటల రాజేందర్కి మల్కాజ్గిరిలో మీరే గెలుస్తారులే అన్నా అని చెప్పి చెప్పినట్టుగా అది వచ్చింది కాదంటారా? అంటే మల్కాజ్గిరిలో మీరే గెలవలేరు అని చెప్పి మల్లారెడ్డి మీ ఎమ్మెల్యేకి తెలుస్తుందా?
ఏ లేదండి,
అక్కడ మా కొడుకు నిలబడాలి కానీ ఛాన్స్ మీరు కొట్టేశారని చెప్పి చమత్కారంగా అన్నప్పటికీ కూడా.
ఇప్పుడు ఒకటే నిమిషం అండి. సరే ఎవరు ఎస్ చెప్తా వినండి. ఏదో ఇప్పుడు మామూలుగా ఎక్కడో అన్నది ఎవరో విన్నది కాదండి. ఇప్పుడు నేషనల్ మీడియాలోనే అందరి ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేయమంటే ఓట్లు ఏమో మేము bjp వేస్తామని చెప్తే మీరు bjp వేసుకోండి, రానున్నది కూడా bjp ప్రభుత్వం అని ఒక ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సంబంధించిన ముఖ్యమంత్రి ఆన్ రికార్డ్ చెప్తాడు. మరి అతన్ని అడగరే? ఎక్కడో సాటుకు జరిగిన ముచ్చట్లు మీరు ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడితే కాదు కదండి, డైరెక్ట్ చెప్పాడు కదా.
ఓకే, ఇప్పుడు నేను కాంగ్రెస్ క్వశ్చన్ చేయాల్సింది మీకైతే క్వశ్చన్ చేయలేను కదా, మీ క్వశ్చన్ మీకే వస్తుంది. కాంగ్రెస్ ప్యానెల్ మెంబర్ కి కాంగ్రెస్ తరపున క్వశ్చన్ వస్తుంది రాష్ట్రానికి సంబంధించి కాబట్టి, నిన్న జరిగిన ఇష్యూ కాబట్టి.
అవునవును అవును, మీరు అడిగింది కరెక్టే.
మరి మల్లారెడ్డి మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గెలుస్తాడని చెప్పి ధీమా అంటే మీ పార్టీ నాయకులు ఓడిపోతున్నట్ట, లేదంటే మీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్ట?
అవునవును, లేదండి, అది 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 ఎవరు అనలేదు, అది ఎవరు అనలేదు, అది ఎవరు అనలేదు. వాస్తవంగా అడ్డంగా దొరికింది, అడ్డంగా మాట్లాడింది, అడ్డంగా అందరి ముందు మా బడాబాయి వచ్చేసారి కూడా మీ ఆశీస్సులు మా మీద ఇట్లే ఉండాలంటే వచ్చేసారి ఎవరు అంటే ఎవరు అధికారం కోరుకుంటున్నారు? ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఏం మాట్లాడాలంటే రానున్నది మా ప్రభుత్వం. మొన్నటిదాకా అన్నాడు కదా రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే చీకటి రాజ్యం, ఎమర్జెన్సీ రాజ్యమా? ఇప్పుడు చీకటి రాత్రి 5 సార్లు కరెంటు పోయింది, చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, రోగులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. అరే అద్భుతమైన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన గది నడుపు అంటే ఓట్లు పెడతా, తిట్లు తిడతా, ఇది కాదు కదా.
ఓకే, మీకు ఎన్ని సీట్లు అంటే మళ్ళీ మొదటిగా వస్తున్నారు.
నువ్వు ప్రభుత్వాన్ని నడుపు బాబు.
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు.
సీట్లు 17 స్థానాల్లో మెజార్టీ, 17 స్థానాల్లో మెజార్టీ గెలుచుకుంటాం, మెజార్టీ గెలుచుకుంటాం.
ఓకే,
ఎందుకంటే తెలంగాణ ఆత్మగౌరవం ఒక బీఆర్ఎస్ పార్టీ కాపాడుతుంది. ఏదైతే విభజన హామీలు కానీ ఇంకా మిగతా కానీ
సో రెండు పార్టీల కన్నా మీకు ఒక్క సీట్ అయినా ఎక్కువ వస్తుంది అనుకుంటారు అంతే కదా?
ఒక్క సీటు కాదండి, మెజారిటీ సీట్లు మాకు వస్తే థర్డ్ ప్లేస్ లో కాంగ్రెస్, సెకండ్ ప్లేస్ లో bjp ఉంటుంది.
ఓకే, ఫస్ట్ ప్లేస్ మీది అదే అంటున్నారు.
ఇది ఒక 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 నాయకునిగా కాదు, ఒక నాయకునిగా,
రెండు పార్టీల కన్నా మీకు ఒక స్థానం ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ కాదు అంటున్నారు.
ఒక నాయకునిగా కాదు, ఒక సామాన్యమైన ఓటర్గా చెప్తున్నాను. గ్రౌండ్ లో ఏం జరుగుతుందో చెప్తున్నాను. గ్రౌండ్ లో ఏం జరుగుతుందో తిరిగి తిరిగి ఎక్కడైతే మాట ముచ్చట నడుస్తుందో ఆ విధంగా ఒక అంచనాకు వచ్చి చెప్తున్నాను.